K T V news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని, అన్ని రకాల పంటలకు మద్దతు ధర ఇవ్వాలని సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్. పరిక్రమణ చోరీ అంశాన్ని అంత పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్న మాజీ సీఎం జగన్ కు Pawan Kalyan counter. B C study circle ద్వారా ఉచిత సివిల్స్ కోచింగ్ కు వంద మంది ఎంపిక. రాష్ట్ర బీసీ ఈబీసీ సంక్షేమం చేనేత మరియు జౌళి శాఖ మంత్రులు ఎస్ సవిత. త్వరితగతిన ప్రాజెక్టులు గ్రౌండ్ చేస్తే ప్రభుత్వం తరపున అవసరమైన సహకారం అందిస్తామని, కలిసి పనిచేసి పర్యాటకంగా పురోగతికి పాటుపడదామని ఎంఓయూ అయిన టూరిజం ఇన్వెస్టర్లతో మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు సూచన మేరకు బుధవారం వెలగపూడి సచివాలయంలోని ఐదవ బ్లాక్లో ఇటీవల సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఎంఓయూ అయిన ఇన్వెస్టర్లతో మంత్రి కందుల దుర్గేష్, పర్యాటక శాఖ special chief secretary Ajay Jain, A P T D C M D, A P T A C E O Amrapali, tourism అధికారుల బృందం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇన్వెస్టర్లు లేవనెత్తిన పలు సందేహాల్ని పర్యాటక శాఖ బృందం నివృత్తి చేసింది. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడారు. ఎంఓయూ కుదుర్చుకున్న ప్రాజెక్టులకు అవసరమైన సమాచారం, ప్రోత్సాహం అందిస్తామన్నారు. ఇతర శాఖలతో సమస్యలు ఉంటే తాము చర్చించి పరిష్కరిస్తామని ఇన్వెస్టర్లకు భరోసా ఇచ్చారు. త్వరితగతిన ఆర్థికపరమైన భద్రతను సమకూర్చుకోవాలని, బ్రాండింగ్ కంపెనీలతో టైఅప్ అవ్వాలని, త్వరితగతిన ల్యాండ్ పార్సెల్స్ కి అనుగుణంగా డీపీఆర్లు సిద్ధం చేసుకోవాలని సూచించారు. ల్యాండ్ అందుబాటులో లేని పక్షంలో ప్రైవేట్ ల్యాండ్ అయినా కొన్ని ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. పర్యాటక వృద్ధి తమ అంతిమ లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా ఆయా సంస్థల నేపథ్యం, బ్యాక్గ్రౌండ్, నెట్వర్క్ తదితర అంశాల్ని ఆరా తీశారు. రాష్ట్రంలో రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని, అన్ని రకాల పంటలకు మద్దతు ధర ఇవ్వాలని సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించి ధాన్యం కొనుగోలు చేయాలని వారు కోరారు. ఇటీవల వచ్చిన తుఫాన్ బాధిత రైతులందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ ఆధ్వర్యంలో గాంధీనగర్ ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలన్నారు. ఇటీవల వచ్చిన తుఫాన్ బాధిత రైతులు అందరికీ న్యాయం చేయాలన్నారు. రైతులు పండించే పంటలకు సంరక్షణ పట్టాలు ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని, పత్తి, మిర్చి, వరి అన్ని రకాల పంటలకు మద్దతు ధర ఇవ్వాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల్ని, వ్యవసాయ రంగాన్ని ఆదుకునే చర్యలు చేపట్టాలన్నారు.
అసెంబ్లీ ఎన్నికల ముందు కూటమి నాయకులు మేము అధికారంలోకి వస్తే రైతులను ఆదుకుంటాం, ప్రతి రైతుకి రెండు వే ఇరవై వేల రూపాయల నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు. అదే సందర్భంలో పండించినటువంటి పంటని గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు చేపడతామన్నారు. అలాగే ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం, వాటిని సంరక్షించుకునేటటువంటి దానికోసం ఆరు లక్షల డెబ్బై వేల సంచుల్ని, గోని సంచుల్ని సప్లై చేస్తామని చెప్పి చెప్పారు. కానీ నేటి వరకు కూడా మరి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇచ్చినటువంటి హామీల్ని అమలుపరచడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. నిన్నగాక మొన్న వచ్చినటువంటి తుఫాను చూసినట్లయితే తుఫాన్లో పండించినటువంటి పంటని సంరక్షించుకునేటటువంటి దానికోసం కనీసం పట్టాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఉన్న ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా కౌలు రైతుదారులకి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అమలు చేశారా? లేనటువంటి పరిస్థితి. ఈ రోజున రైతులు మొత్తం కూడా మోసపోతూ ఉన్నారు. మధ్య దళారుల చేత మోసపోయి కొనుగోలు కూడా పండించినటువంటి పంటకి గిట్టుబాటు రాక తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో కూరుకున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే రైతులను ఆదుకునేటటువంటి దానికోసం సబ్సిడీలు ఇవ్వాలి. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా బోనస్లు ప్రకటించి పంటని పండించేటటువంటి పంట ఉత్పత్తి సరైనటువంటి పద్ధతిలో ఎక్కువ రాకపోతే.
పరకామణి చోరీ అంశాన్ని అంత పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్న మాజీ సీఎం జగన్ కు పవన్ కళ్యాణ్ కౌంటర్. ఇస్లాం క్రైస్తవంలో కూడా చోరీ జరిగితే ఇలాగే మాట్లాడతారు, మరి హిందువుల విషయానికి వస్తే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఐదేళ్లు సీఎంగా ఉన్న వ్యక్తి మాట్లాడే విధానం ఇదేనా అని పవన్ కళ్యాణ్ అన్నారు.
So that is the advantage of, uh, no, uh, can he do the same thing? So I don't have any personal issue with him, but I would like to ask only one question. Does he dare to say the same thing about Islam? Does he dare to say the same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that, at the snap of a finger? I think that is not right. Uh, being a, uh, who led a, who was a, a C M, who led a, who was a C M for uh, more than five, uh, five years, I think he should not have said what he had said.
Bhavani దీక్ష విరమణలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. నేటి నుండి ఐదు రోజుల పాటు భవానీ దీక్ష విరమణ కొనసాగనున్నాయి. ఇంద్ర కీలాద్రిలో పదకొండవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు భవానీ దీక్ష విరమణలు ఉండడంతో దేవస్థానం పాలక మండలి ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అగ్ని ప్రతిష్టాపనతో ఇరుముళ్లు గురువారం వైభవంగా ప్రారంభమయ్యాయి. హోమగుండాలను దుర్గగుడి ఈవో చైర్మన్ ఆలయ స్థానాచారి వెలిగించారు. జై దుర్గా జై జయ దుర్గా నామస్మరణతో మారుమోగుతుంది ఇంద్రకీలాద్రి. ఈ సందర్భంగా ఆలయ ఈవో షీనా నాయక్, చైర్మన్ బొర్రా గాంధీ మీడియాతో మాట్లాడారు. భవానీల దీక్ష విరమణ సందర్భంగా ఇరుముడిని సమర్పించడానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి ఏడాది భవానీల సంఖ్య పెరుగుతోందని వివరించారు. ఇరుముడ్లను సమర్పించడానికి మూడు హోమగుండాలను ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు. నలభై ఒక్క రోజుల పాటు నియమ నిబంధన పాటిస్తూ భవానీలు మాలధారణ చేశారని తెలిపారు. భవానీ భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, వెయిటింగ్ హాల్స్, అదనపు పార్కింగ్, పంతొమ్మిది ప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేశామని వెల్లడించారు.
ఒరే ఒరే బాబు చైర్మన్ సాబు, మీరు ఈ పక్క వచ్చేయండి, మీరు ఇటు మీరు ఇటు వచ్చేయండి, ఆ పక్క వచ్చేయండి, మీరు అటు సైడ్ వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
బాబు ఉన్నా నలుగురు కొట్టు చాలు.
సార్ మీరిద్దరి మధ్యన ఎప్పుడు నేనున్నానని చెప్పాను కదా సార్.
వాళ్ళు నెట్టేస్తున్నారు అందరూ అనుసంధానానికి. ఓకే కమాన్ గురుగారు. ఓకే గురుగారు,
Right right start.
Okay, జై దుర్గాయై నమః.
okay గురుగారు.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది మధ్యాంత స్వరూపిణి చతుర్దశ భువనాధీశ్వరి అయినటువంటి కనకదుర్గాంబిక అమ్మవారి యొక్క మన ఇంద్రకీలాద్రి మీద స్వయం వ్యక్తమై వెలిసినటువంటి దుర్గామ్మవారి యొక్క క్షేత్రంలో గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడాను అత్యంత వైభవపేతంగా ఈ భవానీ మండల దీక్షలు జరుగుతున్నాయి. ఆ రోజు తొమ్మిది మందితో ప్రారంభమైనటువంటి దీక్షలు ఈరోజు తొమ్మిది లక్షల మంది భవానీలు అమ్మవారిని సుదూర ప్రాంతాల నుంచి, రాష్ట్రేతరమైనటువంటి యొక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి సందర్శించుకుని అమ్మవారికి భక్తితో ఈ భవానీ దీక్షలను సమర్పించుకుంటున్నారు. అటువంటి దీంట్లో ఈ విశ్వావసునామ సంవత్సరంలో గత నలభై రోజుల నుంచి జరుగుతున్నటువంటి మండల దీక్షలు ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు విరమణ కార్యక్రమాల్ని అత్యంత వైభవపేతంగా ఆగమోక్తంగా మా కార్యనిర్వహణాధికారి వారు మరియు మా పాలక మండలి చైర్మన్ గారు సమక్షంలో ఈరోజు అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమము, ఇడుముడి అగ్నిహోత్రము ప్రారంభించడం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ శతచండీ హోమము జరుగుతుంది. పదిహేనో తారీఖు ఉదయం పదిన్నర గంటలకు మహాపూర్ణాహుతితో.
మన డిసెంబర్ పదకొండు మరి ఆ తల్లి ఇంద్రకీలాద్రి ఆ దుర్గాదేవి దర్శించుకోవడానికి భవానీలు మరి మాల విరమణ సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి తెల్లారగట్ట నుంచి కూడా క్యూ లైన్లో వేచి ఉండారు. వాళ్ళంతా గిరి ప్రదక్షిణ చేసుకుని అన్ని కూడా వచ్చి ఉండారు వాళ్ళు. మరి అన్ని ఏర్పాట్లు ఇవాళ ఆరు గంటలకి ఆ తల్లి దుర్గాదేవి దగ్గర నుంచి మేము అక్కడి నుంచి అంతా కూడా సిబ్బంది, ఈవో గారు అందరం మా పాలక మండలి సభ్యులంతా కూడా వెళ్ళి అక్కడ హోమగుండంలో అక్కడ అగ్నిహోత్రం చేయడం జరిగింది. అది అయిన వెంబటే వెంటనే రెడీలో ఉన్న భక్తులకి ఇమీడియట్గా అక్కడ దర్శన భాగ్యం కల్పించాం తల్లికి. అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు హోమగుండాల దగ్గర వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క విడిముళ్ళు ఆ దగ్గరలోనే విప్పడం కానీ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇదంతా కూడా కొన్ని మేము అనుకున్నట్టుగానే బాగా ఎర్లీ మార్నింగ్ తెల్లారగట్ట రెండు మూడింటి కాడి నుంచే భక్తులు భవానీలు ఎక్కడెక్కడి నుంచో ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారో అప్పటికే మేము చాలామందిని పరిశీలించడం జరిగింది. మరి ఈ విధంగా వాళ్ళకి ఏ వసతులు కూడా లోపం లేకుండా అన్నీ వాళ్ళకి త్వరగా, నేను భక్తులు ఇప్పుడే అడిగాం, మేము మేము గంటలో వచ్చేసామండి, దర్శనం బాగా జరిగింది అమ్మా, బాగా జరిగింది, సంతోషంగా ఉండారు. ఈవో గారు మేము ఇప్పుడే జస్ట్ ఇప్పుడే అడిగి మేము శివాలయం రావడం జరిగింది. అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తోపులాట లేకుండా ప్రసాదాలు అట్లాగే భోజనాలు కంటిన్యూస్గా నడుస్తాయి. మరి వాళ్ళందరికీ కూడా ఘాట్స్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా స్నానాలకు కానీ జల్లు స్నానాలు ఏర్పాటు చేసాం. ఆల్మోస్ట్ మొత్తం అందరికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు తల వెంట్రుకలు ఇవ్వడానికి కోసం కానీ అన్నిటికి కూడా ఎక్కడి నుంచో ఈ భవానీలు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా వస్తున్నారు. సివిల్లో ఎంతోమంది, ఒక్కొక్కళ్ళు అంటే నలుగురు ఐదు ఆరుగురు. అలాగే ముఖ్యంగా ప్రసాదాలు లడ్డూలు కూడా వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని అని చెప్పి ప్రిపేర్ చేసి ఉంచాం కూడా. మేము ఐదు ఆరు ఏడు లక్షల మంది వచ్చినా కూడా అన్నిటికీ.
వైదిక కార్యక్రమాలు ఆల్రెడీ ప్రారంభించాము. ఉదయం ఆరున్నర నుంచి ఏడు గంటల వరకు ఈ యొక్క అగ్ని ప్రతిష్టాపనతోటి ఈ భవానీ మాల విరమణ సంబంధించిన కార్యక్రమం ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఈరోజు ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్ని సకల సౌకర్యాలు ఇక్కడ దేవస్థానం నుంచి కల్పించడం జరిగింది. అన్ని చోట్ల కూడా మంచి హెల్ప్ డెస్క్లు పెట్టున్నాము. ఎక్కడ కూడా సౌకర్యాలకి లోటుపాటు లేకుండా అన్ని స్థాయిలలో, అన్ని కౌంటర్లలో, అన్ని క్యాంపులలో కూడా భక్తులు ఏ వైపు నుంచి వచ్చినా, ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానానికి ఏ వైపు నుంచి వచ్చినా అక్కడ స్టార్టింగ్లోనే మా అధికారులందరూ కూడా ఉన్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు వారి ఆధ్వర్యంలో, మొత్తం మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, దేవస్థానం యొక్క అధికారులు మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్స్, చైర్మన్స్ వారి ఆధ్వర్యంలో మొత్తం కూడా భవానీ భక్తులకు చిన్న ఇది లేకుండా, వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా మంచిగా సౌకర్యాలు ఎక్కడ చూసినా నీళ్లు కావచ్చు, క్యూ లైన్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, వారికి సేద తీర్చుకోవడానికి ఆ యొక్క షామియానాస్ కావచ్చు, లడ్డు ప్రసాదం కావచ్చు, అన్న ప్రసాదం కావచ్చు, అమ్మవారి దర్శనానికి వచ్చేటప్పుడు వారికి మంచిగా మంచిగా పూల అలంకరణ కూడా కావచ్చు, అన్ని రకాలుగా దేవస్థానం చేశాము. ఈ ఐదు రోజులు రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. సౌకర్యాల విషయంలో కానీ, దర్శనం విషయంలో కానీ, ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కానీ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ భవానీ భక్తులందరికీ కూడా శిరస్సు వంచి స్వాగతం పలుకుతూ అమ్మవారి దర్శనం మంచిగా చేసుకుని క్షేమంగా ఇంటికి చేరాలని చెప్పేసి కోరుతున్నాను. చూద్దాము. ఈ రోజు దాదాపు యాభై వేల పైన వస్తారని చెప్పేసి మాకు అంచనా ఉంది. ఎంతమంది వచ్చినా ఖచ్చితంగా అమ్మవారి సమక్షంలో
వాహన రంగంలో తనదైన ముద్ర వేసిన గారపాటి టీవీఎస్ తమ నూతన వేరియంట్ ఎన్టీఓఆర్క్యూ నూట యాభై వెహికల్ను వాహన ప్రియులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. అత్యద్భుతమైన ఫీచర్స్ కలిగిన ఎన్టీఓఆర్క్యూ నూట యాభైను లాంఛనంగా మార్కెట్లోకి విడుదల చేసింది. నగరంలోని గారపాటి టీవీఎస్ నందు నూతన వేరియంట్ ఎన్టీఓఆర్క్యూ నూట యాభై వెహికల్ను మార్కెట్లోకి లాంఛనంగా విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Vijayawada R T O K Venkateswararao, T V S M D K V S Prakash Rao, general manager B Prakash హాజరై నూతన వేరియంట్ ఎన్టీఓఆర్క్యూ నూట ఇరవై ఐదు వెహికల్ని లాంఛనంగా మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. టీవీఎస్ ఎన్టీఓఆర్క్యూ నూట యాభై దాని స్పోర్టీ లుక్, బలమైన పనితీరుకు ప్రసిద్ధి చెందిందని తెలిపారు. ఎనభై వేల తొమ్మిది వందల ధర వద్ద లభించే ఈ స్కూటర్ నూట ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సీసీ ఇంజన్తో మంచి పవర్ను అందిస్తుందన్నారు. దీని ఫ్రంట్ డిస్క్ బ్రేక్, బలమైన ఫ్రేమ్, పెద్ద స్టోరేజ్ స్పేస్ దీన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయన్నారు. స్పోర్టీ రైడ్ ఇష్టపడే వారికి ఈ స్కూటర్ సరైందన్నారు. టీవీఎస్ కంపెనీ నుండి వచ్చే ఎన్టీఓఆర్క్యూ స్కూటర్ సిరీస్ ఇప్పుడు యువతరానికి బాగా నచ్చుతుందన్నారు. పవర్, స్టైల్, టెక్నాలజీ ఈ మూడు కలిసిన ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్లా ఎన్టీఓఆర్క్యూ మార్కెట్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుందన్నారు. కొత్తగా వచ్చిన టీవీఎస్ ఎన్టీఓఆర్క్యూ నూట యాభై మోడల్ అయితే నూట యాభై సీసీ సెగ్మెంట్లో అత్యంత అందుబాటు ధర స్కూటర్ కావడం విశేషమని, ఇటువంటి నూతన వేరియంట్ను తమ షోరూంలో అందుబాటులోకి తీసుకురావడం గర్వకారణమన్నారు.
ఈరోజు మన గారపాటి టీవీఎస్ షోరూంలో టీవీఎస్ ఎన్టార్క్ మోడల్ స్కూటర్ని కొత్తగా లాంచ్ చేసిన సందర్భంగా ఈ మోడల్లో ఉన్న విశిష్టత ఏమిటంటే, మనకి ఇండియాలో ఫస్ట్ ఎవర్ స్పోర్ట్స్ స్కూటర్ ఇది. ఇది వన్ ఫిఫ్టీ సీసీతో వస్తుంది. అట్లాగే రెండు రెండు వేరియంట్స్లో వస్తుంది, రేస్ మోడు, ప్రీమియం మోడు. అదేవిధంగా ఫోర్ కలర్స్లో ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉంది ఈ వెహికల్. దీంతో పాటుగా యువతకు కావలసిన అన్ని అంశాలు కూడా దీంట్లో పొందుపరిచామని చెప్పి మన మ్యానుఫ్యాక్చరర్ గారైన టీవీఎస్ వాళ్ళు చెప్పడం జరిగింది. దాంట్లో మెయిన్గా ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కానీ, బ్లూటూత్ సిస్టమ్స్ కానీ, దాని యొక్క మోడ్ కనెక్టివిటీస్ కానీ, అలాగే హెల్మెట్ వార్నింగ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా దీంట్లో పొందుపరిచామని చెప్పి చెప్పారు. దా అదేవిధంగా యూత్ని బాగా ఆకట్టుకునే అంశాలన్నీ దీంట్లో ఉన్నాయి. ఒకటి ఆ హ్యాండిల్ బార్ కూడా డిఫరెంట్గా డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఎన్నో ప్రత్యేకతలతోటి ఇప్పుడు ఉన్న జనరేషన్కి కావాల్సిన విధంగా ఇటువంటి స్కూటర్ని తయారు చేయటం చాలా సంతోషించదగిన విషయం. అదేవిధంగా వన్ ఫిఫ్టీ సీసీ ఉన్నందువలన దీనికి ఎక్కువ పవర్ ఉంటుంది. కాబట్టి యువత కూడా ఆ పవర్ని ఎంజాయ్ చేయటమే కాకుండా దాన్ని ఇది చేసుకుని కంట్రోల్లో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అధిక స్పీడ్ తోటి అనేక ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఆ ప్రమాదాల బారిన పడకుండా ఉండాలి అంటే కనుక స్పీడ్ ఎంతైతే ఇంపార్టెంటో అదేవిధంగా భద్రత కూడా అంతే ఇంపార్టెంటు.
కాబట్టి భద్రతను దృష్టిలో పెట్టుకుని మనం ఈ స్కూటర్ని నడపాలని చెప్పి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విధంగా ఈ కొత్త కొత్త మోడల్స్ మనం ఎన్నో చూస్తున్నాము. అదేవిధంగా ఆ సేఫ్టీ ఫీచర్స్ కూడా అన్నిటిలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. మనం ప్రమాదరహితంగా మన సమాజం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ ఈ సందర్భంగా ఈ మోడల్ జనాల్లోకి వెళ్ళి మరింత ప్రాచుర్యం పొందాలని కూడా నేను ఆశిస్తున్నాను. Thank you.
Garapati Auto Ventures T V S dealership showroom ఈ మధ్యకాలంలో కొత్తగా రెనోవేట్ కూడా చేశాము. అండ్ టీవీఎస్లో ఇవాళ చాలా ఆకర్షణీయమైన ప్రోడక్ట్స్ లాంచ్ అయినాయి, చాలా కొత్త మోడల్స్ కూడా లాంచ్ అయినాయి. దాంతోపాటు ఇది ఎన్టార్క్ వన్ ఫిఫ్టీ అనేది కొత్త ప్రోడక్ట్ ఇవాళ. సో ఇవాళ మాకు చాలా గర్వంగా ఉంది ఈ షోరూమ్ నుంచి ఈ ప్రోడక్ట్ రిలీజ్ చేయడం. అండ్ డెఫినెట్గా కస్టమర్స్ అందరూ, యంగ్స్టర్స్ అందరూ దీన్ని ఎంకరేజ్ చేస్తారు, దీన్ని బాగా మొగ్గు చూపుతారని ఆశిస్తూ మీ అందరికీ thanks చెప్తాను.
ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ మరియు దహించు అగ్ని ఇంటర్నేషనల్ మినిస్ట్రీ సంయుక్తంగా ఉచిత లీగల్ ఎయిడ్ సెల్ ప్రారంభించామని ఇంటర్నేషనల్ అంబాసిడర్ డాక్టర్ కుందవరం రాజానందన్ సంతోషం వ్యక్తం చేశారు. పేదలకు మరియు పీడితులకు న్యాయ సంబంధిత అవగాహన, మార్గదర్శకత్వం మరియు సహాయాన్ని అందించాలని లక్ష్యంతో ఏ ఉచిత లీగల్ ఎయిడ్ సెల్ ప్రారంభించామన్నారు. International Human Rights Commission Geneva మరియు దహించు అగ్ని ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ సంయుక్తంగా ఉచిత లీగల్ ఎయిడ్ సెల్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ అంబాసిడర్ మరియు Indian national president doctor Nandan Vignan మీడియాతో మాట్లాడారు. తన ముప్పై ఐదు సంవత్సరాల పరిచర్యలో హృదయ వేదంతో నిండిన వారు, దోపిడీ వారు న్యాయానికి దోచుకుని అనేక మంది అభాగ్యుల్ని తన జీవితంలో చూశానన్నారు. ఈ అనుభవాలు నా హృదయం తీవ్రంగా కదిలించాయన్నారు. సమాజ శ్రేయస్సు కొరకు పేదలకు మరియు పీడితులకు న్యాయ సంబంధిత అవగాహన, మార్గదర్శకత్వం మరియు సహాయాన్ని అందించాలని లక్ష్యంతో ఈ ఉచిత లీగల్ ఎయిడ్ సెల్ ప్రారంభించామన్నారు. న్యాయ సహాయం కోసం తమను సంప్రదించాల్సిన అధికారిక phone number eight five one nine nine six nine one double నైన్కు call చేయవచ్చని తెలిపారు. సమాజ శ్రేయస్సు కొరకు తోడ్పడదలిచిన డైనమిక్ లాయర్లందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామన్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని దహించు అగ్ని అంతర్జాతీయ సంస్థ నిరుపేద సేవకులకు, అనాథలకు మరియు వృద్ధులకు లక్ష విలువైన బట్టల్ని బహుకరిస్తున్నామన్నారు.
నేను Bishop Reverend Doctor Thomas, International Human Rights Commission Geneva యొక్క వైస్ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ యొక్క వైస్ ప్రెసిడెంట్గా నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ హ్యూమన్ డే, హ్యూమన్ రైట్స్ డేని పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నేను ముందుకు వచ్చాను. We are pleased to announce the formation of the free legal aid cell. అంటే
ఉచిత న్యాయ న్యాయ సలహా కేంద్రం సలహా కేంద్రం.
ఉచిత న్యాయ సలహా కేంద్రం, ఉచిత న్యాయ సలహా కేంద్రాన్ని మేము ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే చాలామంది బీద వాళ్ళు, బడుగు వర్గానికి సంబంధించిన వాళ్ళు, మరి ఎలాగా వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు లాయర్స్ దగ్గరికి వెళ్ళటం, ఒకవేళ వెళ్ళినా కూడా వాళ్ళకు ధన సహాయం లేకపోవటం వలన వెనక తగ్గిపోవటం అనేది జరుగుతుంది. సో.
అందరికీ నమస్కారం. నా పేరు ఈటె స్వామిదాస్, టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఒక మంచి నిర్ణయాన్ని మన దహించు అగ్ని ఫౌండరు చైర్మన్ అయినటువంటి థామస్ గారు ఒక ఉచిత న్యాయ సలహా అనే కార్యక్రమాన్ని ఈరోజు హ్యూమన్ రైట్స్ దినోత్సవంగా ప్రారంభించడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఎవరెవరు కొంతమంది ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అయినా కూడా వాళ్ళు కోర్టుకు పోవాలంటే గిన ఫీజుతో కూడుకున్న పని కాబట్టి ఈ సందర్భంగా హ్యూమన్ రైట్స్ దినోత్సవం సందర్భంగా మన థామస్ గారు ఎవరైతే అలాంటి వారు ఉన్నారో, ఫీజు కట్టలేని వారు ఉన్నారో, అంటే కులమత భేదాలు లేకోకుండా ఎవరైనా కానీ ఈ సంస్థని వాళ్ళు ఈ సంస్థకు వస్తే అయినా తప్పకుండా ఆయన ఆయనే అంటే ఈ మన దహించు అగ్ని ట్రస్ట్ ఆ వారే ఫీజు కట్టి ఆ లాయర్కు వాళ్ళే నియమించుకొని కోర్టులో వాదించడం జరుగుతుంది. అంటే ఒక ఫ్యామిలీకి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ మన దహించు అగ్ని ట్రస్టులో ఈ మంచి
చంద్రబాబు చెప్పిందల్లా చేయడమే పవన్ కళ్యాణ్ నమ్ముకున్న సిద్ధాంతమని, తనకు కావాల్సిందల్లా చంద్రబాబు నుండి తీసుకుంటూ ఆయన ఆదేశించినప్పుడల్లా వైఎస్ జగన్ ని తిట్టడానికి పవన్ కళ్యాణ్ తయారవుతున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరులోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ తన బుర్రను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని, అందుకే ఎప్పుడేం మాట్లాడతాడో ఆయనకే క్లారిటీ ఉండడం లేదన్నారు. తీవ్రమైన పొలిటికల్ దారిద్ర్యంలోకి పడిపోయిన పవన్ లోకేష్ కన్నా ఇమ్మెచ్యూర్డ్ పొలిటీషియన్ అనిపించుకుంటున్నారని వివరించారు. చంద్రబాబు నుండి పుచ్చుకుంటున్నాడు కాబట్టి ఆయన సమర్థ నైతిక విధానాలపై పవన్ కి నోరు పెగలడం లేదని ఎద్దేవా చేశారు. పార్టీ పెట్టిన నాటి నుండి మూడు ఎన్నికలొస్తే మూడు సిద్ధాంతాలు చెప్పిన పవన్ కళ్యాణ్ అంతిమ సిద్ధాంతం మాత్రం చంద్రబాబుకి చెంచాగిరి చేయడమేనని దుయ్యబట్టారు.
దుష్ట పన్నాగాలు పన్ని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మాటల మీద దుష్ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. వీరి పన్నాగాలు ఎలా ఉన్నాయంటే, చివరికి దైవాన్ని అడ్డం పెట్టుకొని కూడా, దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని కూడా డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ కోర్టుకు హాజరు కావడానికి ప్రత్యేక విమానంలో వెళితే విమానాల్లో విచ్చలవిడిగా తిరుగుతున్నారు, విలాసవంతంగా తిరుగుతున్నారు అనేటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజునే కాదు, చాలా సందర్భాల్లో ప్రత్యేకమైన విమానంలో వచ్చారు, హెలికాప్టర్లో వచ్చారు. ఆయన హెలికాప్టర్లో వెళ్ళడానికి వీల్లేదు, ప్రత్యేక విమానంలో వెళ్ళడానికి వీల్లేదు అనేటువంటి అక్కసు కక్కేటటువంటి ప్రయత్నం చేస్తే చూశారుగా మన డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కాదు, డిప్యూటీ సీఎం కన్నా ఫోజు పెడుతున్నటువంటి ఆ బొడ్డ మేనేజర్ గారు లోకేష్ గారు, అలాగే నాయుడు గారు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి నాయుడు గారు ఇండిగో వ్యవహారంలో ఎలా ఇరుక్కుని గిలగిలలాడుతున్నారో మనం చూశాం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా మీద
బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత సివిల్స్ కోచింగ్కు వంద మంది ఎంపికైనట్లు రాష్ట్ర బీసీ ఈబీసీ సంక్షేమ చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవిత తెలిపారు. స్క్రీనింగ్ పరీక్షకు హాజరయ్యేందుకు ఎనిమిది వందల అరవై నాలుగు మంది దరఖాస్తు చేసుకోగా ఏడు వందల ఇరవై మూడు మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారని, వారిలో మెరిట్ మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రాతిపదికన వంద మందిని ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఈ నెల పన్నెండవ తేదీన గొల్లపూడిలోని బీసీ స్టడీ సర్కిల్లో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించడం జరుగుతుందని, పద్నాలుగవ తేదీ నుండి హైదరాబాద్కు చెందిన లా ఎక్సలెన్స్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ వారిచే శిక్షణ తరగతులు ప్రారంభమవుతాయని ఆమె తెలిపారు. బుధవారం రాష్ట్ర సచివాలయంలోని ప్రచార విభాగంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎంపికైన అభ్యర్థుల జాబితాను మంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. బీసీ విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా శిక్షణ తరగతులు నిర్వహిస్తుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఏడాదికి సివిల్ సర్వీసెస్ కోచింగ్కు ఈ నెల ఏడున రాష్ట్రంలోని ఏడు జిల్లా కేంద్రాల్లో స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించడం జరిగిందన్నారు. పరీక్షకు హాజరైన ఏడు వందల ఇరవై మూడు మంది అభ్యర్థుల మెరిట్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రాతిపదికన వంద మంది అభ్యర్థుల్ని ఎంపిక చేయడం జరిగిందన్నారు. వీరిలో బీసీలకు అరవై ఆరు శాతం, ఎస్సీలకు ఇరవై శాతం, ఎస్టీలకు పద్నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించామన్నారు. అదేవిధంగా మహిళా అభ్యర్థులకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగిందన్నారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఎస్ సత్యనారాయణ, అదనపు సంచాలకులు చంద్రశేఖర్ రాజు, జాయింట్ డైరెక్టర్ తనుజారాణి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అవి ఏ రకంగా అవాయిడ్ చేయాలనే దానిపైన ఒకటి. సో
ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తున్నాం, ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాం, వార్డర్లతోనూ మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తోనూ అందరితోనూ ఎప్పటికప్పుడు చేస్తూ మరి రిజల్ట్స్ కూడా మన గురుకుల పాఠశాలలో నెంబర్ వన్ టాప్లో వచ్చాయి. అదేవిధంగా మరి ఇలాంటివి కొన్ని జరగకూడని సంఘటనలు జరిగినప్పుడు కూడా మేము కూడా ఎప్పటికప్పుడు చూసి వాళ్ళ అధికారులను కొన్ని చోట్ల సస్పెండ్ కూడా చేసాం. మరి జరగకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాం అనే విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఇప్పుడు సరే దేశంలోనే మంత్ర
కొంత purchase
మంత్ర ఫర్ చేంజ్ మరియు వారి ఎడ్యుకేషన్ వాళ్ళు అబవ్ అబవ్ ఆల్ ఆ ఫౌండేషన్ వారు కూడా మరి మన టీచర్స్కి తొమ్మిది వందల ఇరవై రెండు మందికి మరి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ మరి మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులకు శిక్షణ ఇచ్చి వారి ద్వారా బెస్ట్ ఎడ్యుకేషన్ అందజేయాలనే ఉద్దేశంతో వారు కూడా ముందుకొచ్చారు.
ఎడ్యుకేషన్ పోవాలి ఫౌండేషన్.
వారిని కూడా మొన్నటి రోజు సెక్రటరీ గారు వెళ్ళి కలిసి మన స్కూల్ కూడా ఇన్స్పెక్షన్ చేశారు. వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మొన్నటి రోజు మరి మనకి స్కాచ్ అవార్డు కూడా వచ్చింది. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మనం ఇచ్చిన స్కాచ్ అవార్డు కూడా వచ్చిందనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, నిజంగానే కొన్ని హాస్టల్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పర్మనెంట్ బిల్డింగ్ లేకపోవడం, కొన్ని చోట్ల వాష్రూమ్స్ లేకపోవడం, మరి ఆ వాష్రూమ్స్ అన్నీ ఎక్కడ ఏంటి అనేది అందుకే ఎనిమిది వందల నలభై మూడు వాష్రూమ్స్ కూడా శాంక్షన్ చేసి పనులు కూడా మొదలు పెడుతున్నాం. అంతేకాకుండా మా సెక్రటరీ గారు చెప్పినట్లు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వల్ల మరి కొన్ని సమస్యలు రావడం, దాంతో కూడా మరి ఆల్ హాస్టల్స్కి గురుకుల పాఠశాల గురుకుల పాఠశాలలకు ఆల్రెడీ ఆర్ఓ ప్లాంట్లు, ఇన్వెస్టర్స్ ఇన్వర్టర్లు కూడా పెట్టేశాం. ఇప్పుడు దగ్గరలో మరి మొత్తం బీసీ హాస్టల్స్కి బీసీ హాస్టల్స్కి ఆర్ఓ ప్లాంట్లు పెడుతున్నాం. ఇన్వర్టర్ల దగ్గరలోనే ఇన్వర్టర్స్ పెట్టేశాం ఇన్వర్టర్స్ పెట్టేశాము. సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాం. తగు జాగ్రత్తల కోసమే, ఇలాంటి మరీ మరీ జరగకూడదనే ఉద్దేశంతోనే తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటాం. మరి ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ మరి సెక్రటరీ కావచ్చు, నేను కావచ్చు, ఎప్పటికప్పుడు జిల్లా
సంక్షేమ శాఖ మంత్రురాలు శ్రీమతి సబితమ్మ గారికి, అదే రకంగా మా సిబ్బందికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున మనం ఇక్కడ గొల్లపూడిలో ఒక సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ అనేది నడుపుతున్నాం. ఈ సంవత్సరం సివిల్ సర్వీస్ పరీక్షలు ఏదైతే ఉంటాయో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇరవై ఆరుకు సంబంధించిన ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి మనం ఎవరైతే బీసీ పిల్లలు పరీక్ష రాస్తారో వారికి సంబంధించి స్క్రీనింగ్ పరీక్ష ఈ నెల ఏడో తారీఖున మనం పెట్టడం జరిగింది. ఈ స్క్రీనింగ్ పరీక్షకి ఏడు వందల ఇరవై మూడు మంది పరీక్ష రాయడం జరిగింది. వారిలో మనం వంద మందిని సెలెక్ట్ చేసి వారికి లా ఎక్సలెన్స్ అని చెప్పేసి ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారు ఉంది, దాంతోనే మనం కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు దీనికి సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఈ వంద మందిలో ఉన్నటువంటి దాంట్లో అరవై ఆరు మంది బీసీలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇరవై మంది విద్యార్థులు, ఎస్టీకి సంబంధించినటువంటి విద్యార్థులు పద్నాలుగు మంది, వెరసి వెయ్యి వంద మంది ఈ దీనికి శిక్షణకు గాను సెలెక్ట్ అయ్యారు. దీనిలో కూడా rule of rule of reservation ప్రకారం ముప్పై మూడు పర్సెంట్ విద్యార్థినులకు ఉంటుంది. ఆ రకంగా ఇరవై రెండు మంది బీసీకి చెందినటువంటి విద్యార్థులు, ఎస్సీకి చెందినటువంటి విద్యార్థులు ఆరుగురు, ఎస్టీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఐదుగురు, మొత్తం ముప్పై మూడు మంది. మిగతా వాళ్ళందరూ కూడా మనకి అబ్బాయిలు చేశారు. వీళ్ళకి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా పన్నెండో తారీఖు నాడు గొల్లపోలు గొల్లపూడిలో బీసీ స్టడీ సర్కిల్లో వాళ్ళు హాజరైతే వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ పరిశీలించిన పిమ్మట ఇది చేస్తారు. ఆ పరీక్షకు సంబంధించి మన గౌరవ మన బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు, ఎందుకంటే మేడం గారు గతసారి కూడా సీఎం గారితో మాట్లాడుతూ ఈ దీంతో పాటు జిల్లా రాష్ట్రంలో మూడు పాత యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీ ప్రాంతాల్లో మనకి స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేయడమని కోరడం జరిగింది. దాన్ని కూడా దగ్గ త్వరలోనే వచ్చే సంవత్సరం నుంచి అయితే ఏర్పాటు చేస్తాం అనుకుంటున్నాం. విశాఖపట్నంలోన, అదే రకంగా గొల్లపూడి కంటిన్యూ అవుతుంది, విజయవాడ సెంటర్గా, తిరుపతి, తర్వాత మనకి అనంతపూర్ సెంటర్స్ అనేవి రన్ చేద్దామనే ఉద్దేశంతో మనం వచ్చే సంవత్సరం నుంచి పెట్టుకుంటాం. ప్రస్తుతానికైతే మాత్రం గొల్లపూడి నుంచి మనం ఈ సెంటరు ఇది చేస్తాము. సో దీనికి సంబంధించి మేడం గారు ఇప్పుడు పరీక్షలు ఏదైతే స్క్రీనింగ్ చేసినటువంటి పరీక్షలు ఉన్నారో వంద మంది సెలెక్ట్ అయ్యారో ఆ వంద మందికి సంబంధించినటువంటి ఫలిత ఫలితాలను వారు విడుదల చేస్తారు. వారి చేతుల మీదుగా ఫలితాలు విడుదల చేయమని చెప్పేసి కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రాష్ట్రంలో రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని, అన్ని రకాల పంటలకు మద్దతు ధర ఇవ్వాలని సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్. పరిక్రమణ చోరీ అంశాన్ని అంత పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్న మాజీ సీఎం జగన్ కు Pawan Kalyan counter. B C study circle ద్వారా ఉచిత సివిల్స్ కోచింగ్ కు వంద మంది ఎంపిక. రాష్ట్ర బీసీ ఈబీసీ సంక్షేమం చేనేత మరియు జౌళి శాఖ మంత్రులు ఎస్ సవిత. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.